Hi viewers, welcome to Aadhan Marokonam. నేను ప్రసాద్. ఈ సర్వే ప్రకారం ఇక ఆంధ్రప్రదేశ్లో ఫ్యాన్ తిరగనట్లే. విషయం ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల సమయం అనేది దగ్గర పడతా ఉంది, సరిగ్గా నెల రోజులు కూడా లేదు. ఈ క్రమంలో కొన్ని సర్వేలు బయటకు వస్తూనే ఉన్నాయి, రోజుకు సర్వే వస్తూనే ఉంది. అయితే సర్వేలు కొన్ని నమ్మదగినవి ఉంటాయి, కొన్ని అటు ఇటుగా ఉంటాయి, మరి కొన్ని అయితే వన్ సైడెడ్గా ఉంటాయి. సరే, వాస్తవం ఏంటా అనేది ప్రజానాడి తెలుసుకునే కొన్ని సర్వే సంస్థలు ఉంటాయి, అవి వాస్తవానికి దగ్గరగా ఉంటాయి. అయితే రాజకీయ పార్టీలు ఎలా ఉంటాయంటే, వాళ్ళకి వ్యతిరేకంగా వస్తే ఓకే ఆ సర్వే రాంగ్ అని చెప్పేసి అంటాం, వాళ్ళకి అనుకూలంగా వస్తే అదిగో బ్రహ్మాండంగా వచ్చింది అంటాం, ఇట్లా ఉంటాయి. సో ఒక 10 సర్వేలు తీసుకుంటే 10 సర్వేల్లో మెజారిటీ సర్వే సంస్థలు ఏం చెబితే దాని వైపు మొగ్గు చూపుతారు అన్నట్లుగా ఉంటుంది. సో మనం గత కొన్ని నెలలుగా సర్వేలు చేస్తూనే ఉన్నాం, అనేక రకాల వీడియోలు, అనేక రకాల సర్వే సంస్థలు, ఏ ఫలితాలు చూసినా, ఏ సర్వే సంస్థలు ఇచ్చిన దాన్ని బట్టి చూసినా ఎన్డీఏ కూటమి అంటే ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం, janasena, bjp అధికారంలోకి రావడం ఖాయం అన్నట్లుగా ఉంది. సో ఇప్పుడు తాజాగా మరొక జాతీయ సర్వే సంస్థ వారు కూడా సర్వే ఫలితాలు విడుదల చేశారు. సో వాళ్ళు విడుదల చేసిన దాన్ని బట్టి కూడా చూస్తుంటే ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు లేదా ఫ్యాన్ తిరగడం అనేది చాలా కష్టం అన్నట్లుగానే ఉంది. సో ఇంతకీ వాళ్ళు ఎప్పటి వరకు చేశారంటే తెలుసా, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ఎప్పుడండి? మే 13వ తేదీ. సో అదేవిధంగా ఇక్కడ ఫస్ట్ ఫేజ్ మొదటి విడత ఎన్నికలు మా దేశం మొత్తం మీద కూడా తీసుకుంటే ఏప్రిల్ 19, దానికి 2 రోజుల ముందు వరకు, అంటే ఈరోజు 18 కదా, నిన్నటి వరకు వాళ్ళు చేసిన సర్వేలను బట్టి అనమాట. సో దీనిని బట్టి ఏ విధంగా ఉండబోతుంది అనేది వాళ్ళు తెలియజేశారు. సో నిన్నటి వరకు చేసిన సర్వే ప్రకారంగా ఇప్పుడు వాళ్ళు చెబుతున్న దాన్ని బట్టి ఏ ఏ పార్టీకి ఎంత శాతం ఓటింగ్ వస్తుంది, సో ఎన్ని సీట్లు, పైగా ఇక్కడ జాతీయ సర్వే సంస్థ కదా, వాళ్ళు చెబుతున్నది పార్లమెంటరీ స్థానాలను, ఆంధ్రప్రదేశ్లో ఉన్న 25 పార్లమెంటరీ స్థానాలకు గాను ఎన్డీఏ అంటే bjp, janasena, తెలుగుదేశం పార్టీలకు ఉమ్మడి కూటమి కాబట్టి వాళ్ళకి ఎన్ని సీట్లు వస్తాయి, వైసీపీకి ఎన్ని సీట్లు వస్తాయి, congress కూడా పోటీ చేస్తారు కాబట్టి కాంగ్రెస్కి ఎన్ని సీట్లు వస్తాయి, ఇతరులకు ఏమైనా గెలుస్తాయా, ఆ విధంగా ఓట్ షేర్ ఎంత, ఇవన్నీ కూడా తెలియజేశారు. సో అందులో మనం కనుక ప్రధానంగా తీసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ కూటమికి సంబంధించి ఓటింగ్ శాతం అనేది 46.7%, 46.7% కూటమికి వచ్చింది. ఇక దాని తర్వాత వైసీపీకి 39.9, గుర్తుంచుకోండి 39.9. సో ఏమైంది అని అంటే గత ఎన్నికల్లో 2019 అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి 39.9, ఇప్పుడు ఏదైతే వైసీపీకి వచ్చినా అదే పర్సంటేజ్ వచ్చింది.
అయితే వైసీపీకి ఎంత వచ్చింది? 49.76 వచ్చింది సబ్జెక్టు కరెక్షన్, అంటే సుమారుగా 50%, half of the percent YCP కొట్టింది. మరి జనసేనకి అప్రాక్సిమేట్లీ 5.8 6% వచ్చింది. సో ఇప్పుడు 40 ఈ 6%, బీజేపీకి ఉన్న 0.7 0.8 ఉంది. ఆ మొత్తం కలిపితే ఏ విధంగా ఉందో అదే పర్సెంటేజ్ ఇక్కడ కనపడుతుంది, 46.7%. మరి వైసీపీ గ్రాఫ్ అమాంతంగా 10% పడిపోయింది. ఇట్లా ఉంది పరిస్థితి. ఇక కాంగ్రెస్కి వచ్చేసరికి 1.9%. ఇతరులు చాలా కీలకమైన పాత్ర పోషించబోతున్నారు. మరి ఆ ఇతరుల్లో ఏ ఏ పార్టీలు వస్తాయో తెలియదు కానీ, లేదా స్వతంత్రులు వస్తారో కానీ 11.4%. ఈ 11.4% మరి ఇతరులు అంటే ఉదాహరణకి జడా శ్రవణ్ కుమార్ గారి పార్టీ ఒకటి ఉంది, రామచంద్ర యాదవ్ బీసీ ఆయన పార్టీ ఒకటి ఉంది. సో అట్లా కొన్ని పార్టీలు ఉన్నాయి. ఆ పార్టీలు ఉంటాయా, ఇంకేమైనా పార్టీలు పిరమిడ్ పార్టీలు అని, లేకపోతే కేఏపాల్ పార్టీ అని, ఇంకో పార్టీ అని, ఇంకో పార్టీ అని ఉండే అవి ఏమైనా ఉంటాయా? వాటికి ఏమైనా సరే ఈ విధంగా ఓట్లు చీలుతాయా, లేదు ఇండిపెండెంట్లు చీల్చుకుంటారా? ఇట్లా 11% అంటే ఆషామాషి ఏం కాదు. సో మొత్తం మీద నిన్నటి వరకు చేసిన సర్వే ప్రకారంగా ఓట్ షేర్ అయితే ఈ విధంగా ఉంది. ఇక దాని తర్వాత స్థానాలు మొత్తం 25 పార్లమెంటరీ స్థానాలకు కాను ఎన్డీఏ అంటే తెలుగుదేశం, bjp, janasena ఈ కూటమికి 20 స్థానాలు గెలవబోతున్నారట. 20 గుర్తుంచుకోండి. మనం మామూలుగా ఇంతకుముందు చేసిన సర్వేల్లో 18, 17 ఆ విధంగా ఉన్నాయి. ఇది అంటే ABP C-Voter Survey వాళ్ళది, వీళ్ళు ఇచ్చిన ఫలితాలు 20 సీట్లు ఎన్డీఏ కూటమి గెలవబోతుంది, కేవలం 5 సీట్లు మాత్రమే వైసీపీ గెలవబోతుందట. సో ఆ విధంగా ఉంది. సో వీళ్ళు ఇచ్చిన సర్వే ప్రకారంగా, ఇది నేను నా సర్వే కాదు, ఇంకోళ్ళ సర్వే కాదు, ABP C-Voter Survey వారు ఇచ్చిన దాని ప్రకారం ఇది కూడా పార్లమెంటరీ స్థానాలు ఉన్న 25 కాను 20 కూటమికి 5 స్థానాలు మాత్రం వైసీపీకి రాబోతుంది. ఓటింగ్ పర్సంటేజ్ తీసుకున్నట్లయితే ఇప్పుడు వారికి వీరికి సుమారుగా 6.7%, 6.8% డిఫరెన్స్ ఉంది. సో అట్లాంటి పరిస్థితుల్లో వైసీపీకి కేవలం 5 పార్లమెంటరీ స్థానాలు మాత్రమే పరిమితం కాకపోతే సరే ఆ విధంగా లెక్కేసుకుంటే అసెంబ్లీ స్థానాల పరంగా ఎన్ని వస్తాయి? 5 × 7 35, 35 స్థానాల నుంచి 40 స్థానాల వరకు వైసీపీ గెలవబోతుంది అన్నట్లుగా అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఒక్కొక్క పార్లమెంటరీ స్థానానికి 7 అసెంబ్లీ సెగ్మెంట్లు ఉంటాయి. ఆ 7కి 7 గెలుస్తున్నా కానీ ఆ విధంగా అనుకుంటే మనం అనేది అంటే దాని ఉద్దేశం 7కి 7 గెలుస్తారని కాదు, అక్కడున్న ఆ 20 పార్లమెంటరీ స్థానాల్లో ఒక్క స్థానం కూడా వైసీపీ గెలవదని కాదు. సో యావరేజ్గా అట్లా తీసుకుంటే చెప్తున్నది లెక్క. సో మొత్తం మీద ఇప్పుడు ABP C-Voter ఇచ్చిన సర్వే ఫలితాలను బట్టి చూసుకున్నట్లయితే అది కూడా నిన్నటి వరకు మొదటి విడత ఎన్నికలు అంటే మొదటి ఫేజ్ ఎన్నికలు దేశవ్యాప్తంగా మొదలవబోతున్న దానికి 2 రోజుల ముందు వరకు వాళ్ళు చేసిన సర్వే దాన్ని బట్టి నిన్నటి వరకు దాని ప్రకారంగా ఇట్లా ఉంది.
సో ఇక ఆంధ్రప్రదేశ్లో ఫ్యాన్ తిరగడం కష్టమే అన్నట్లుగా ఆ ఫలితాలు బట్టి అర్థం చేసుకోవచ్చు. మరి చూద్దాం ఏ మేరకు ఉండబోతున్నాయి ఈ సర్వే ఫలితాలు, ఈ సర్వేలకి అసలు వాస్తవానికి దగ్గరగా ఉంటుందా లేదా అని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఈ సర్వే ప్రకారంగా ఆంధ్రప్రదేశ్లో ఫ్యాన్ తిరగడం కష్టమే అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.